సార్, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు సుధాకర్ గౌడ్ అండి. నేను రిటైర్డ్ మెకానికల్ ఇంజనీరు. నేను 2004లో నా పిఎఫ్ డబ్బులతో నేను ప్లాట్ కొన్నానండి. 2004 సెప్టెంబర్లో కొన్నాను నేను.
4లో. ఓకే.
20 years, more than 20 years. నాకు ఇద్దరు అమ్మాయిలు అయితే వాళ్ళ పెళ్ళిళ్ళకి ఉపయోగపడుతుందని ఆ రోజు కొన్నానండి. ఆ రోజు నుంచి ఒక 3-4 ఇయర్స్ వరకు వచ్చి నా ప్లాట్ చూసుకొని వెళ్ళేవాడిని. తర్వాత రాను రాను ఏమైందంటే ఇక్కడికి వస్తే వాళ్ళు కొంతమంది గూండాలను ఇక్కడ పెట్టి బెదిరించేవాళ్ళు. ఎవరన్నా వస్తే 500కి ఇస్తావా, 1000 రూపాయలకి ఇస్తావా, 1500కి ఇస్తావా అని బెదిరించేవాళ్ళు మమ్మల్ని, మా ప్లాటు.
మీ ప్లాట్. ఓకే.
కానీ మేము ఏంటంటే నేనైతే స్ట్రాంగ్గా దీనికోసం ఎంతైనా ఖర్చు పెడితే నేనైతే వదులుకోను. ఎందుకంటే మేము మిడిల్ క్లాస్ పీపుల్ అండి. మా హార్డ్ అండ్ మనీతో, I told you no, నేను పిఎఫ్ మనీతో కొన్నాను నేను, అంటే మా పిల్లలకు ఉపయోగపడుతుందని.
yes.
అప్పటి నుంచి ఇప్పటి వరకు స్ట్రగుల్ చేస్తున్నాం. మధ్యలో గొడవలు చేసాం, ఏం చేసినా అది వర్కౌట్ కాలేదు. బై గాడ్స్ గ్రేస్ ఇప్పుడు ఏంటంటే యంగ్ బ్లడ్ వచ్చింది, యంగ్ జనరేషన్ పిల్లలు కొంతమంది ముందుకు రావడం వల్ల మేమేమిటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ హైడ్రా రావడము, వాళ్ళు మాకు హెల్ప్ చేయడం వల్ల మేము ఈరోజు మా ప్లాట్లోకి రాగలుగుతున్నామండి.
ఓకే.
అప్పుడైతే బాగా బెదిరించేవాళ్ళు. ఇంకొకటి ఏమిటంటే మా ప్లాట్లు ఎఫ్టీఎల్లో లేవు. రీజన్ ఏమిటంటే it is a 93 acres చెరువు అండి. దాని వాటర్ అవుట్లెట్లన్నీ క్లోజ్ చేయడం వల్ల అది 500 ఏకర్స్కి స్ప్రెడ్ అయిపోయింది.
ఓకే.
మీరు ఒక్కసారి దగ్గరికి వెళ్ళి ఆ చెరువుని గమనిస్తే పవర్ పోల్స్ ఉన్నాయి ఆ చెరువులో, అంటే ఆల్మోస్ట్ నెక్క వరకు మునిగిపోయింది. Is there any technology to draw a power line in చెరువు? చెరువుల్లో పవర్ లైన్ వేసే టెక్నాలజీ ఉందా అండి? అవి లైవ్ ఎగ్జాంపుల్ అండి. మీరు అక్కడికి వెళ్తే ఇక్కడ వరకు మునిగిపోయింది. 2004, 5, 6, 7 వరకు పిల్లలు క్రికెట్ ఆడేవాళ్ళు అండి. ఆ చెరువులో క్రికెట్ ఆడేవాళ్ళు. వీళ్ళు భయపించి అందరినీ వచ్చిన వాళ్ళని భయపెట్టడము, తక్కువకి తీసుకోవడము. తర్వాత 2 సర్వే నంబర్లో 20-20 గుంటలు తీసుకొని ఒక ఎకరా మీద 25-30 ప్లాట్లు అమ్మారండి. ఒక ఎకరాకి మ్యాక్సిమము ఒక 10 ప్లాట్లు వస్తాయండి, 300 స్క్వేర్ యార్డ్స్. అటువంటిది ఆ ఎకరా ల్యాండ్ ఓనర్ దగ్గర తీసుకొని అన్నీ తప్పుడు రిజిస్ట్రేషన్ చేయడము, ఒకరి ఫోటో మార్చడం, ఒకరి సిగ్నేచర్ మార్చడం, ఇలా చాలా లాస్ చేశారండి. బై గాడ్స్ గ్రేస్ ఈ హైడ్రా వాళ్ళకి మేము thanks చెప్పుకోవాలి. వాళ్ళ వల్ల వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు కొట్టడం, మేము రావడం. ఈ రీసెంట్గా ఈ తనుజ మా ప్లాట్ ఓనర్ ఒక ఆవిడ మీద కేసు పెట్టారండి. యాక్చువల్గా అయితే మా ప్లాట్లన్నీ 193, 194, 323 సర్వే నెంబర్లో పార్ట్ ఉన్నాయండి. వాళ్ళదొచ్చి 324, 329.
ఆ సర్వే నంబర్లో వాళ్ళ ల్యాండ్ ఉందండి. అనవసరంగా కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళై వాళ్ళు ఒప్పుకున్నట్టు అయిందండి. ఇప్పుడు 194, 193 అండ్ 323లో చెట్లు కొట్టేశారు అన్నారు కదా, అంటే దాని అర్థం ఏంటి?
అవునవును.
వాళ్ళై వాళ్ళు సరెండర్ అయ్యారు.
అవును.
వాళ్ళది 329, 324 అయితే మా ల్యాండ్లో చెట్లేసి మేము చెట్లు కొట్టేసామని మా మీద కేసులండి. అంటే దానికి కాంపన్సేషన్ అడుగుతున్నారు. 20 ఏళ్ళుగా మేము ఎంత నరకం అనుభవించానో ఆలోచించండి మీరు. 20 ఇయర్స్ అండి. బట్ ఎగ్జాక్ట్లీ 1986లో ఈ పంచాయతీ లేఅవుట్ వేశారండి. నా ప్లాట్ వరకు నేను 2010లో ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేశాను. 65,000 పే చేసి I got approval from HMDA. నా ఎల్ఆర్ఎస్ నేను I can go for registration, in fact sorry కన్స్ట్రక్షన్కి వెళ్ళొచ్చు నేను, ఎందుకంటే I have got permission from HMDA.
కన్స్ట్రక్షన్. Okay,
మాకు వీళ్ళ వల్ల ఏ థ్రెట్ లేకుండా మా ప్లాట్లు మాకు ఇస్తే మేము ఈ గవర్నమెంట్కి, ఈ హైడ్రాకి రుణపడి ఉంటామండి. Thank you.
thank you అండి, thank you.
Right.
जी, आप बोलो, आप कब लिए ये फ्लैट? कितने साल से आप सफ़र कर रहे हैं?
1987 में लिए ये प्लॉट्स।
1987 में?
हाँ, तो जब से तो वो था, अभी ये जो कब्जा कर लिए तो थोड़ा हम लोग को नहीं लगाए केस तो
हाँ। कुछ केस नहीं लगाए?
लोग लगाई भी केसा,
आप बोलो। हाँ।
पहले।
पीएस में केसा वगैरह दिए, रामगोपाल रेड्डी आके डराए ऐसा ऐसा बोल के, उसका कुछ एक्शन नहीं हुआ।
हम्म। हम्म।
और जब तक कि ओपन ही था, हम लोग फिर भी एक बार विजिट करते थे, आके देख लेके चले जाते थे।
हम्म।
एक साल भर पहले पूरा उन्होंने कब्जा कर लेके कंपाउंड वॉल बना दिया, बाउंड्रीज बना दिया।
हाँ।
revanth Reddy सर को क्या नाम उनका हाइड्रा के उनको मालूम हुआ तो उन्होंने आके पूरा ऑक्यूपाई करे सो है लोग लैंड ये लोग कर लिए बोल के पूरा डिसमेंटल कर दिया कंपाउंड वॉल बाउंड्रीज जितना।
हम्म। जी। हाँ।
उसके बाद से हम लोग इधर इंटर हो सके, आज इधर है।
हम्म।
अपना जो भी है लैंड्स पूरा उसको लेवलिंग करके वो उधर तालाब के पास में करीब में अपने ही हद में डाल दिए। तो वो इरिगेशन वाले क्या नाम वो तनुजा के ऊपर केस करेंगे कि अंदर फिल कर रहे बोल के, तो वैसा तो कुछ भी नहीं है।
तनुजा। हाँ। जी।
मैं पूरा वीडियो बनाया ऑलरेडी जो है, ये सिर्फ अपनी हद में ही डाले सो है, वो लोग के पानी में डाले नहीं।
हम्म।
अच्छा, पानी पहले क्या था, तालाब का 93 एकर्स था। उस टाइम हम लोग लैंड में पूरा अपना बेसमेंट डाल के बंदेड़ वगैरह फिल करे सो है।
जी।
अभी भी देखे तो मालूम हो जाता हो, बेंदेड़ तो अंदर ही होगा। तो पानी जो है गेट्स आउटलेट्स बंद करने की वजह से पूरा फिल होके 93 एकर्स का जो तालाब है वो अभी 300-400 एकर्स हो गया।
वो तालाब अमीनपुर का है ना?
हाँ, अमीरपुर, हाँ, इतना बड़ा नहीं था, 93 एकर्स का था।
अमीनपुर तालाब। हाँ। जी।
हमारे प्लाट्स के बाद में था, बहुत ज़्यादा, कम से कम 150 मीटर्स के बाद में वो पानी था उधर।
हाँ। हम्म।
हम लोग वही पानी यूज़ करके बेसमेंट डाला मैं पहले।
अब
87 88 में।
87 पे।
हाँ, अब देखो तो पूरा तालाब आके हम लोगों के प्लाटों को कब्जा कर लिया।
अब क्या आपका फ्लैट आपको आ गया ना, अब क्या कर रहे वो काटासानी बोल के?
हाँ। अब उन्होंने तो थोड़ा डिस्टर्ब करा बीच में आके करके, वो मेरा గార్డెన్ है उधर मैं చెట్లు పెట్టినా అక్కడ అదే ఇది మాట చెప్పిండు.
హ్మ్.
మా ల్యాండ్లో ఎందుకు పెట్టినావు చెట్లు నువ్వు ఫస్ట్ పెడితే మేమే మీ మీద కేసు బుక్ చేస్తాం.
హ్మ్.
అనవసరంగా మా ల్యాండ్లో ఇప్పటిదాకా కూర్చున్నాం, మమ్మల్ని రానియకుండా చేసినాం అంతా, ఎవరు రాకుండా మమ్మల్ని మేము అక్కడనే బయట నిలబడి పోయినాం. మా ల్యాండ్స్ లోపల ఉన్నాయి, మా ఇంట్రెస్ట్ మనం చేసి పడేసిండు.
హ్మ్.
మీరు దాని ప్రూఫ్ అందరి ఇప్పుడైతే చూసుకోవచ్చేది.
హ్మ్.
పిల్లర్స్ ఉన్నాయి కదా సిమెంట్వి, పిల్లర్స్ పెట్టి ఆ పలకలు సిమెంట్వి మొత్తం పెట్టి కాంపౌండ్ వాల్ మొత్తం కవర్ చేసిండు అంతా, ఈ నుంచి అందాక కవర్ చేసి మాకు ఎంట్రెన్స్ కూడా మంచి చేసిండు.
హ్మ్. హ్మ్.
మొన్న హైదరాబాద్ వచ్చిర్రు, రంగనాథ్ గారు వచ్చిర్రు కాబట్టి ఏదో అది ఇంట్రెస్ట్ మొత్తం అది ఓపెన్ అయింది, మొత్తం డిస్మెంటల్ అతన్ని చేసి పెట్టేస్తాడు.
రైట్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం మేము ఆ ల్యాండ్ని మొత్తం సర్వే చేసుకొని లెవెలింగ్ చేస్తున్నాం.
రైట్. అండ్ ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకపోతే ఇక మళ్ళీ ఇక్కడ ఇల్లులు కట్టుకుంటారా? కన్‌స్ట్రక్షన్ చేసుకుంటారా?
కట్టుకుంటామండి కంపల్సరీ.
హ్మ్.
మాకు ఇబ్బంది ఏమి, వీళ్ళు ఎవరు ఇబ్బంది మేము పెట్టకపోతే మేము ఆ ల్యాండ్లో ఏదైనా చేసుకోవచ్చు కదా, డెవలప్మెంట్ చేయొచ్చు, ఏదో చేసుకోవచ్చు.
పెట్టకపోతే? యెస్.
అందరూ వీళ్ళు బాధపడి తీసుకున్నారు, ఏదో ఫ్యూచర్లో పిల్లలకు పెళ్ళిళ్ళు అది ఇది పనికొస్తాయని.
హ్మ్. అవును. హ్మ్.
కానీ కబ్జా చేసుకొని ఇన్ని సంవత్సరాలు మాకు బాధ పెట్టాడు.
హ్మ్.
గ్రాబర్స్ మొత్తం ఇక్కడ వచ్చేసారు కబ్జా. కానీ ఇప్పుడు ఏంటంటే మాకు చెరువు మా మీద కబ్జా పెట్టింది మా ల్యాండ్లో. చెరువు అంతా లేకుండా ఇంతకుముందు 87లో మేము కొన్నప్పుడు మేము బేస్మెంట్ మొత్తం వేయించినాము, మా బెందెడు రాళ్ళు అవి వేసి బేస్మెంట్ గ్రౌండ్ లెవెల్కి తెచ్చినాము.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత మేము కూడా కొంచెం ఫ్రీగా లేకుండా రాలేకపోయినాము. మొత్తం వాటర్ అవుట్లెట్ బంద్ ఉన్నందుకు మొత్తం చెరువు నిలిపోయింది. ఇరిగేషన్ వాళ్ళు ఫస్ట్ ఏంటంటే వాళ్ళు మొత్తం అవుట్లెట్ చేయించాలి, మా ప్లాట్లు మాకు ఇవ్వండి, లేకపోతే మాకు వేరే జాగా మా ల్యాండ్ చూపించండి, కంపన్సేషన్.
హ్మ్. అంతే. అంతే. Okay. Thank you. Thank you. మీరు చెప్పండి.
ఇప్పుడు ఈ పద్మావతి లేఅవుట్లో ఈ ట్రాక్టరు, కారు వెహికల్స్ పెట్టి తీయడం లేదు. వాళ్ళ ప్లాన్ ఏమంటే ఇట్లా ప్లాన్, ఈ ట్రాక్టర్ని ఇక్కడ ఉండే వెహికల్ బాబు, అది ఫోర్డ్ వెహికల్.
హ్మ్.
ఆ ఫోర్డ్ వెహికల్ని ఏదో ధ్వంసం చేయడమో కాల్చడమో చేసి తిరిగి మా మీద కేసు పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ మనుషులంతా అక్కడ కూర్చున్నారు, కొంచెం వాళ్ళని కూడా పోవడం లేదు వాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
దౌర్జన్యం కోసం వీళ్ళందరూ వాళ్ళ మనుషులే ఇక్కడ మంచం వేసుకొని కూర్చున్నారు.
హ్మ్.
ఈ విధంగా కేసు పెట్టాలని చూస్తున్నారు.
హ్మ్.
తీయమంటే తీయడం లేదు. ఈ వెహికల్, ఆ వెహికల్ బాబు, ట్రాక్టరు, ఇది ఫోర్డ్, ఈ రెండు
ఓకే. అంటే ట్రాక్టరు, ఈ వెహికల్స్ పెట్టి మీరే దాడి చేశారు అని చెప్పి మళ్ళీ మీ పైన రివర్స్‌గా కేసు పెట్టే ప్రయత్నం ఇది.
వాళ్ళ ఖచ్చితంగా ప్రయత్నం, దాన్ని ధ్వంసం చేసి మా మీద కేసు పెట్టినారు.
హ్మ్.
వేరే రూట్ లేదు, న్యాయపరంగా మాకంతా ఓకే అయింది.
హ్మ్.
గోడ కట్టారు, మా గోడ మేము కొడితే మళ్ళీ ఎవరితోనో మేనేజ్ గోడ మళ్ళీ కొట్టారు.
హ్మ్.
హైదరాబాద్ వచ్చి కరెక్ట్ చూసి ప్లాన్ చూసి మొత్తం వాళ్ళ షెడ్లు గిడ్లు మొత్తం కొట్టేసి మాకు పంచనామా చేశారు. ఏది సర్వే, క్లియర్ సర్వే ప్రకారం మేము చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళ జోలికి పోలేదు. అది కూడా పోయినట్టు చెట్లు చేసేది.
దానికి అర్థం ఏముంది, ఇక్కడ పూల చెట్టు ఈ రేటు వేసుకున్నా అంటే మాది కబ్జా చేసి, అది కూడా ల్యాండ్ గ్రాబింగ్.
ఓకే.
దానికి నష్టం ఎవడిస్తాడు? 20 సంవత్సరాలు అనుభవించారు వాళ్ళు.
అంటే ఇప్పుడు ఈ సామాన్ అంతా వాళ్ళదేనా?
అదండి విషయం. వాళ్ళదే ఈ సామాను, వాళ్ళదే.
వాళ్ళ వాచ్మెన్స్?
వాళ్ళ మనుషులంతా అక్కడ ఉన్నారు.
ఓకే.
అక్కడ ఒకసారి బాబు వాళ్ళని చూపిస్తే వాళ్ళకి అర్థమవుతుంది.
విజువల్ తీసుకుంటారు మా వాళ్ళు.
తీసుకోండి అమ్మా. అది చేసి ఈ అంటే అడ్డంగా పోతున్నారండి, న్యాయంగా లేదు.
ఓకే.
ఏదో కేసు పెట్టాలా, మేము పని చేసుకుంటే డిస్టర్బ్ చేయాలి.
ఏమంటే తీస్తలేదు.
అది దేశం అంతా తెలుసు ఎవరు ఎట్టేటోళ్ళు, దాని గురించి వదిలేసేయండి, డిస్టర్బ్ చేయాలి.
Okay, thank you. ఇప్పుడు రాజకీయ నాయకులు అంటేనే ఇప్పుడు భయపడే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు కాటసాని ఈ భూపాల్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించిన ఇలాంటి కబ్జా బయటపడేసరికి చాలా మంది భయపడే అవకాశం ఉంటుంది.
అవును.
అయితే మిమ్మల్ని ఇప్పుడు దాదాపు 20 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి, అంటే ఇవి ఇప్పుడు ఇలా చేసైనా మిమ్మల్ని కేసు పెట్టాలి అన్న ప్రయత్నంలో ఇవన్నీ భాగం.
ఇంకొక విషయం ఏంటంటమ్మా, గోడ కట్టారు కొన్ని సంవత్సరాల నుంచి, మా ప్లాట్ రన్నింగ్ చేశారు. మేము అందరం కలిసి మా గోడ మేము కొట్టుకున్నాం. మళ్ళీ రాత్రి రాత్రి గోడ పెట్టి ఉదయం కల్లా మేనేజ్ చేశారు ఎవరిని, అది మేము మాకు అవసరం లేదు. అంతా హైదరాబాద్ మన తనూజ మేడం గారు వచ్చారు, చాలా కష్టపడింది ఆ అమ్మాయి, ఆడపిల్ల అయినా కూడా పోలీసుల దగ్గర వాళ్ళు తిరిగి రంగనాథ్ గారు వచ్చి చూసి, ఆ బాబు సిస్ట్లా ఎమ్మెల్యే ఉంది చూడు ఆ కొండ మీద, ఆయన అసలు ఎమ్మెల్యే కాదండి, ఇదిగో కబ్జాదారుడు, ఆయన ఎమ్మెల్యే కాదు చూడండి, సిస్ట్లా ఎమ్మెల్యే రంగనాథ్ గారు చూశారు, అది ఫస్ట్ అది చెరిపోయింది అన్నాడు ఆయన.
ఓకే.
ఎమ్మెల్యే అని కూడా రాసుకున్నాడు, చూసుకోండి, దీన్ని బట్టి మీరు చూసుకోవచ్చు.
అదే.
గవర్నమెంట్ ల్యాండ్ గుట్టల మీద
రాసుకొని ఎమ్మెల్యే అని రాసుకున్నాడు. ఇంకా చూసుకోండి ఎంతవరకు దౌర్జన్యం పోయింటారు.
అంటే ఆయన డ్రీమ్ మీ మీద రుద్దుతున్నారు.
రుద్దుతున్నాడు ఏంది అసలు, రానియకూడదు.
ఆయనకి ఎమ్మెల్యే అవ్వాలని ఉంది.
ఉంది ఎంతో కొంత తీసుకొని మొత్తం కొట్టేయాలా, రాని. మా రంగనాథ్ గారు వచ్చి మాకు మేము ఏం చేసుకుంటుంటే
ఏదో కొంత భూమి కొనుక్కొని ఆ పక్కన ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ కూడా కబ్జా చేయాలని ప్లానింగ్లో పెట్టుకున్నారు.
ఇప్పుడు ఒకటండి క్లియర్ అయింది చేసుకుంటున్నాము, ఏదో డిస్టర్బ్ చేయాలి అని ఏదో కేసు ఏమి లేదండి. అసలు భూ కబ్జా చేశారు, మా దగ్గర చెట్లు పెంచుకుని ఎంజాయ్ చేశారు, దానికి ఫైన్ ఏదో కట్టమండి 20 సంవత్సరాలు.
కొంతమందికి 10,000
అది
అయినా కొంతమంది 10,000 ఇస్తా కదా దానికి.
అంటే వెళ్తారా ఇలాగైనా? అంటే మా కబ్జా ఎన్ని చేస్తారు?
అన్ని విధాలుగా వెళ్తామండి. ఇంకా ఆ అమ్మాయి మీద కేసు పెట్టినందుకు అన్ని విధాలు వెళ్తాం మేము.
రమాదేవి అండి.
మేడం, మీరు ఎప్పుడు తీసుకున్నారు మీరు ఇక్కడ ఫ్లాట్?
మేము 2003లో అలా తీసుకున్నాము. యాక్చువల్లీ మేము తీసుకున్నప్పుడు ఇదంతా ప్లెయిన్ గ్రౌండ్, ఈవెన్ క్రికెట్ ఆడేలాగా ఉంటుంది.
ఓకే, ఒక గ్రౌండ్.
FTL అయితే లేదు అప్పుడు. తర్వాత పహణీ పేపర్లు కూడా అవన్నీ తీపిచ్చి మండల ఆఫీస్లో తీపిచ్చి చూశాను. అది చూసినప్పుడు చెరువు శిఖరం కింద లేదు అని అయితే క్లియర్ కట్గా ఉంది అక్కడ. తర్వాత ఎలా వాటర్ క్రియేట్ చేశారో తెలియదు, ఎలా ఏదేమైనా వాళ్ళు కిడ్నాపులు చేయడము ఇలా అది ఇది ఏదో చేసుకుంటూ వెళ్తున్నారు.
ఓకే, ఇక్కడ ఫ్లాట్స్ తీసుకున్న వాళ్ళు కబ్జా చేసింటే మాది మాకు ఇవ్వండి అని.
కబ్జా చేసే టైంలో మాది అని ఈ చుట్టూ ల్యాండ్ చుట్టూ ఒక 150-200 మెంబర్స్ని కాపలా పెట్టేవాళ్ళు.
ఓకే.
కాపలా పెట్టేసి ఇదంతా మట్టి తోలియడానికే ఆయన మ్యాన్ పవరే ఒక 200-300 మెంబర్స్ని పెట్టడం జరిగింది. ఆ తర్వాత కూడా మేము చంద్రబాబు నాయుడు గారు ఉన్న హయాంలో వెళ్ళామండి.
ఓకే.
రాంభూపాల్ రెడ్డి గారు ఇలా కబ్జా చేశారండి అని. ఆయన చంద్రబాబు గారు కూడా ఈ హుస్సేన్ సాగర్ చుట్టూ అటు ఇటు బ్యానర్లు పట్టుకొని తిరిగారు, పాదయాత్ర చేశారు ఆ టైంలో.
ఓకే.
ఆ!
చేశారు. తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న హయాంలో కూడా చేశారు.
హ్మ్.
కానీ ఏ సపోర్ట్ ఏది కూడా మాకు రిజల్ట్ అయితే ఏం లేదు, ఏం రాలేదు.
రిజల్ట్స్ రాలేదు. హ్మ్.
కేసీఆర్ గారి దగ్గరికి కూడా వెళ్ళాము, రిజల్ట్ ఏమీ రాలేదు.
హ్మ్.
ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారి హైడ్రా అని పెట్టారు, ఇప్పుడు ఒకటే అండి నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే.